దక్షిణ కాశీగా పేరుగాంచిన Nalgonda జిల్లాలోని చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల తొలి రోజైన శుక్రవారం నాడు Nalgonda పట్టణంలో నిర్వహించిన నగరోత్సవం అట్టహాసంగా సాగింది. విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన భారీ రథంపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. Nakrekal M L A Vemula Veeresham, Mother Dairy chairman Gutta Amit ఈ నగరోత్సవానికి హాజరై రథయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ వీధులన్నీ శివనామ స్మరణతో మారుమ్రోగాయి. ఐదు రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి లక్షలాది మంది భక్తులు తరలిరానున్నారు. రథసప్తమి రోజున జరిగే స్వామివారి కళ్యాణోత్సవానికి సుమారు మూడు లక్షల మంది భక్తులు హాజరయ్య హాజరవుతారని ఆలయ ప్రధాన అర్చకులు రామలింగేశ్వర శర్మ తెలిపారు.
చెరువుగట్టు జాతరను పురస్కరించుకొని Nalgonda లో జరిగే నగరోత్సవ కార్యక్రమానికి హాజరు కావటం జరిగింది. ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కానీ, పట్టణంలో ఏ ప్రాంతం నుంచి స్టార్ట్ అయ్యి ఎటు పోవాలనేటువంటి విషయంలో కానీ మోనన్న, సీనన్న చాలా సూచనలు, సలహాలు ఇస్తూ ఈసారి పోయినసారి కంటే ఘనంగా నగరోత్సవాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ నగరోత్సవంతో ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ జాతర రే ఈరోజు రాత్రికి గుట్ట మీదకి స్వామివారు గుట్ట మీదకి వెళ్ళిన తర్వాత రేపు లేదు ఎల్లుండి రాత్రి ఇరవై ఆరో తారీఖు తెల్లవారుజామున అక్కడ శ్రీవారి దేవుని కళ్యాణం జరుగుద్ది.